వాళ్ళు చూపించినంతకాలం మేము చూస్తూనే ఉంటాం. ఈ
తర్వాత శివాజీ గారు సారీ కూడా చెప్పారు కదా వీడియోలో వచ్చిన.
ఆయన చెప్పిన సారీ ఏంటంటే సామాన్లు అనే పదం వాడారని సారీ చెప్పారు. ఆయన ఇలా అన్నందుకు కాదు, ఇప్పుడు పబ్లిక్ అందరూ కూడా ఆయన సపోర్ట్ చేస్తున్నారు. కొంతమంది ఏంటంటే నిజమే అంటున్నారు, కానీ ఆయన సామాన్లు చూపిస్తే అందం అని అనుకోవద్దు అని అన్నాడు.
శారీకి అందరండి, శారీకి ఉండేది.
మరి సామాన్లు అంటే ఏంటి ఆయన చెప్పాలి.
ఇప్పుడు పెళ్ళిళ్ళు జరుగుతాయి కానీ శారీ కట్టుకొని చేస్తుంటారా, ఈ డ్రెస్ వేసుకొని చేస్తుంటారా?
చాలా మంది ఆ పదం చెడు పదం అన్నారు. ఉమెన్ కమిషన్ కూడా దాని మీదే ఇప్పుడు కంప్లైంట్ కూడా నమోదు చేసింది.
అది తప్పండి.
మరి ఒక రకంగా శివాజీ గారు మంచి పదం ఉపయోగించారేమో అనిపిస్తుంది.
శారీ శారీ
మరి సామాన్లు చూపిస్తే అందం అని అనుకోవద్దు అంటే సామాను బదులు ఇంకేం చూపించాలి?
శారీ మన కల్చర్ చూసి ఇతర దేశాలు పాటిస్తారు.
డైరెక్ట్ గా పేరు చెప్పాలా? మరి ఏ పదం చెప్పాలి చెప్పండి. ఆల్టర్నేటివ్ ఉమెన్ కమిషన్ రేపు కేసు బుక్ చేస్తారు కదా, ఎంక్వైరీ చేస్తారు కదా, వాళ్ళు చెప్పమనండి ఏ పదం ఉపయోగించాలి.
మరి నీ బిడ్డ శారీ కట్టింటావా?
మరి
ఎక్కువ రకంగా.
ఆయన
దానికి ఆన్సర్ లేదు వాళ్ళ దగ్గర. ఆయన చాలా వరకు కూడా ఇక్కడ దాకా ఇక్కడ దాకా డ్రెస్ వేసుకుంటే కూడా బాగుండదని చెప్పడం జరిగింది. మరి దాని మీద సామాన్లు అనే పదం వాళ్ళకి చెడ్డగా ఎందుకు అనిపించింది అనేది అర్థం కావట్లేదు. మరి మంచు లక్ష్మి గారికి ఎందుకు కోపం వచ్చింది?
నిన్న ఆయన అన్నాడు తప్పు,
మంచు లక్ష్మి గారి వీడియోలు చూస్తుంటాం, ఆమె కూడా బ్రహ్మాండంగా కూడా ఎక్స్పోజింగ్ చేస్తూ వాళ్ళ పర్సనల్ లైఫ్ లో ఎలాగైనా ఉండొచ్చు, కానీ వాళ్ళు సోషల్ మీడియాలో పెడుతున్నారు కాబట్టి అందరూ మాట్లాడాల్సి వస్తుంది.
ఈయన అంటానని మనం ఈడ అనడం అన్ని కూడా అనుకోవద్దు. ఎందుకంటే ఆ టాక్ వచ్చింది ఈ రకంగా ఎక్కడ లేదు. అది సినిమాలో నటన బట్టి ఉంటుంది కాదంలే.
అందులో ఇంకా యాంకర్ అనసూయ గారికి చెప్పాల్సిన పనే లేదు. ఆమె అసలు మొత్తము కట్రాయర్ కూడా కనపడుతుంటది బయటికి విజిబుల్.
నటన బయటకు వచ్చినాక వాళ్ళు చూస్తారు కదా.
అటువంటి డ్రెస్సులు వేసుకొని ఆమె సోషల్ మీడియాలో ఫోటోలు పెడుతుంది ఆమె. అదేదో ట్రయాంగిల్, పూర్వకాలము ఈ మల్ల యుద్ధం చేసేవాళ్ళు ఏదో కట్టుకుంటారు ట్రయాంగిల్ క్లాత్లు, అటువంటి క్లాత్లు వేసుకొని ఆమె ఫోటో ఉంది. నిన్న న్యూస్ చూస్తే ఆ క్లాత్ వేసుకుంది, బ్రా వేసుకొని ఉంది, ఇట్లా నిలబడి ఉంది అనసూయ. మరి ఆమె ఎట్లా కామెంట్ చేస్తుంది? ఆమె బాడీ ఆమె ఇష్టం అంట.
చేసిందే కదా ఇది. ఆమె
అసలు సెన్సార్ బోర్డు లేకపోతే ఇంకా పెద్ద చిత్రం కూడా రెడీగా ఉన్నారు. ఏంటంటే సినిమా ఫీల్డ్ లో మామూలుగా ఏంటంటే కాంపిటీషన్ ఉంటుంది. కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు వాళ్ళు ప్రత్యేకమైన స్థానం కల్పించుకోవడానికి వాళ్ళ అందాలు ప్రదర్శిస్తారు, అందాలను చూస్తారు కూడా. సినిమా హీరోయిన్ ఉందా ఎందుకు? అందాన్ని చూపించడానికే కదా, కేవలం యాక్టింగ్ కోసమా? మరి అటువంటిప్పుడు శివాజీ గారు ఆన్సర్ చెప్పాలి. ఒక టెన్నిస్ ఆట ఆడతారు, టెన్నిస్ ఆటలో సానియా మీర్జా ఓన్లీ ఇక్కడ వరకే ఎందుకు డ్రెస్ వేసుకుంటుంది? సానియా మీర్జా టెన్నిస్ ఆట ఆడే లేడీస్ టెన్నిస్ ఆట ఉంటది కదా, మరి వాళ్ళు ఎందుకు ఫుల్ ప్యాంట్ వేసుకుని ఆడరు? ఇక్కడ వరకే ఎందుకుంటాయి డ్రెస్సులు? మరి మొత్తం వాళ్ళ శరీరం కూడా కనపడేటువంటి అచ్చదనం ఎందుకుంటుంది? మరి వాళ్ళకు కూడా సమాధానం చెప్పుకోమనండి శివాజీ గారు. దీనికి ఏంటంటే ఆన్సర్స్ ఉండవు. వాళ్ళకి కన్వీనియంట్ గా వాళ్ళ వృత్తిని బట్టి వాళ్ళ హీరోయిన్లు అయితేనేమి వాళ్ళు ఎక్స్పోజింగ్ అనేది చేసి తీరాలి. ఎందుకంటే వాళ్ళ ఫ్యాన్స్ సంతృప్తి పరచాలి. హీరోయిన్స్ ఉంది ఎందుకు? వాళ్ళ అభిమానులు సంతృప్తి పరచడమే కదా. మరి అటువంటిప్పుడు మీరందరూ కూడా ఏం చూపించొద్దు, శారీ కట్టుకోండి అలా ఆయన ఎవడండి చెప్పడానికి? ఒక వ్యక్తి శారీలో ఉండమని చెప్పడానికి శివాజీకి ఏం అధికారం ఉంది? ఆయనకి అధికారం లేదు. వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చూపిస్తారు, వాళ్ళ ఫ్యాన్స్ కూడా చూస్తారు. మేము కూడా చూడడానికే రెడీగా ఉన్నాం. మేము చూపించమని అడుగుతున్నాం. వాళ్ళు చూపించినంతకాలం మేము చూస్తూనే ఉంటాం, మేము ఆనందపడతాం. అటువంటిప్పుడు శివాజీ గారిని తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం. మేము మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కూడా రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. ఇప్పుడు కూడా ఇవాళ రేపులో వాళ్ళకి రిప్రజెంటేషన్ కూడా వెళ్తుంది.
నా వైఫ్ చూస్తాడు.
దాని మీద కూడా మేము ప్రెస్ రిలీజ్ కూడా చేయడం కూడా జరుగుతుంది.
మంచి.